Hi my dear family members, welcome back to our channel Attarintlo akkachellellu. ఈ వీడియోలో అయితే మా చెల్లి పండు మిరపకాయ పచ్చడి చేస్తుంది అనమాట. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా అయిపోతుంది. పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసి లైక్ కూడా చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మేము ఇక్కడ ఒక అర కేజీ కన్నా తక్కువ ఒక 40 మిరపకాయలు అనుకోండి, 40 పండు మిరపకాయలు అయితే తీసుకొని చక్కగా వాటర్లో మంచిగా 2 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. తొడియాలు తీయకుండానే వాష్ చేసుకోవాలి. తొడియాలు తీసుకొని కడిగితే పండు మిరపకాయలోకి వాటర్ వెళ్ళిపోతాయి కదా, సో నిల్వ ఉండదు. అందుకనే తొడియాలు తీయకుండానే శుభ్రంగా వీటిని అయితే బాగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకొని ఒక పొడి క్లాత్తో అయితే మనం పండు మిరపకాయల్ని నీట్గా తుడిచేసుకోవాలి. ఎక్కడ డ్రై అనేది ఉండకూడదు. అలా చూసిన తర్వాత తొడియం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ పచ్చళ్ళు చేసినా మనం తుడుచుకుండే క్లాత్స్, పెట్టుకుండే ప్లేట్స్, మిక్సీ పట్టుకుండేవి అన్నీ డ్రైగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ముందుగానే ఎండలో పెట్టేసుకొని చక్కగా శుభ్రంగా ఉంచుకున్న వాటిలో వేసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. ఇక్కడైతే అన్ని మిరపకాయలు శుభ్రంగా క్లీన్ చేసుకొని తొడియాలు తీసుకొని అయితే మేము పక్కన పెట్టేసుకున్నాము. ఇవి ఆల్మోస్ట్ ఒక అర కేజీ ఉంటాయి కాబట్టి అర కేజీకి మేము ఒక 150 గ్రాముల చింతపండుని అయితే తీసుకున్నాము. చింతపండులో తొక్కులు, పిక్కలు అవన్నీ ఉంటాయి కదా, అవంతా నీట్గా తీసేసుకొని ఒక 150 గ్రాముల వరకు చింతపండు అయితే మేము తీసుకున్నాం. ఇక్కడ జనరల్గా కేజీ పండు మిరపకాయలకి పావు కేజీ చింతపండు అయితే యూస్ చేస్తారు. మేము ఇక్కడైతే అర కేజీ వేస్తున్నాం కాబట్టి 150 తీసుకున్నాం, కొంచెం ఎక్కువ పులుపు కావాలని. నెక్స్ట్ అయితే ఆ పచ్చళ్ళలోకి ఆవపిండి, మెంతుపిండి కావాలి కదా, దీనికోసం అయితే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలను అయితే డ్రై రోస్ట్ చేసుకున్నాం. ఇంకా ఒక 10-15 వెల్లుల్లిపాయలు కూడా తొక్కు తీసి పక్కన పెట్టేసుకో. ఆవాలు మెంతులు అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాము. నెక్స్ట్ మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న వాటిని ఒక 10 నిమిషాలు అయితే నేను ఫ్యాన్ కింద పెట్టేసాను అనమాట. ఇంకా ఏమన్నా తడి ఉంటే ఆరిపోద్దని. ఇక్కడ పండు మిరపకాయలు అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. పండు మిరపకాయలు చాలా కారంగా ఉంటాయి కదా, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి స్నానాలు అవి చేయించినప్పుడు మండుతుంది కదా. పండు మిరపకాయలు ఎంత మనం వాష్ చేసుకున్నా అప్పుడే ఘాట్ అనేది పోదు. సో ఇక్కడ మా చెల్లి అయితే గ్లౌజ్ వేసుకొని పండు మిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటుంది. ఇది పండు మిరపకాయల సీజన్ కాబట్టి చక్కగా తెచ్చుకొని ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి మెంతులు, ఆవాలు పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా చెల్లి ఏదైనా చేసిందంటే మెస్ అవ్వడం మాత్రం పక్కా. ఇంకా నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా మనము పండు మిరపకాయల్ని, వాటిని దాంట్లో యాడ్ చేసుకొని ఒక తిప్ప అయితే తిప్పేసుకోవాలి. మీకు బరగ్గా కావాలి అని అనుకుంటే అలా తిప్పుకోవచ్చు. మేమైతే కొంచెం మెత్తగానే చేసుకున్నాము. ఫస్ట్ అయితే ఒక బ్యాచ్ వేసేసిన తర్వాత దాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము. చూసారా ఎంత రెడ్ కలర్లో ఉందో, చాలా చాలా బాగుంది కదా. ఇక్కడైతే మేము కొద్ది కొద్దిగా ఆడుకున్నాము. నెక్స్ట్ ట్రిప్లో అయితే కొన్ని పండుమిరపకాయలు వేసుకొని చింతపండు, కళ్ళుప్పు వేసేసుకొని దాంట్లో ఒక 7-8 వెల్లుల్లి గర్భాలు కూడా వేసేసుకొని మెత్తగా మిక్స్ పెట్టేసుకొని బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందు ఆడి పెట్టుకున్నాం కదా పౌడర్, అది మొత్తం యాడ్ మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపుని మనం మిక్సీ పట్టినప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే మేము లాస్ట్లో అయితే యాడ్ చేస్తున్నాము. పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి పూర్తిగా కలిసినట్టు కలిపేసుకుంటే మన పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనం కావాలంటే అలాగే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మేమైతే ఒకసారి తినడానికి చేస్తున్నాం కాబట్టి దీనికి తాలింపు కూడా ప్రిపేర్ చేస్తున్నాము. దీనికైతే 150 గ్రామ్స్ అయితే శనగ నూనె తీసుకున్నాము. అది కొంచెం హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత మిగిలిన వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అంతగా వేగాల్సిన పని. ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ తాలింపుని అయితే పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే మనం పచ్చళ్ళు అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ మేము పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పచ్చళ్ళు అయితే యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసినప్పుడు నూనె కొంచెం ఎక్కువగా అనిపించేసిన కలిపేసిన తర్వాత పచ్చడి అంతా నూనె అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నేను ఇక్కడ తాలింపుల్లో ఎండుమిరపకాయలు, కరివేపాకు వేయలేదు కదా, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా అంతే, మన పండు మిరపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఈజీగా అనిపించింది కదా. పచ్చడి పట్టడం రాని వాళ్ళు కూడా దీన్ని చక్కగా చేసి మీ ఇంట్లో వాళ్ళకు ఒక సర్ప్రైజ్ లాగా ఇచ్చేయచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది, ఈజీగా చేసేయచ్చు అనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది కదా, దీన్ని రైస్లోకి తినాలి, అది కూడా వేడి వేడి అన్నంలోకి తినాలి కాబట్టి ఇక్కడ నేను ప్లేట్లో వేడి వేడి అన్నం అయితే ఈ పచ్చడి కోసమే వండాను అనమాట. ఇంకా పచ్చడి అయితే కలిపేసుకొని ఆహా అలా తింటే అసలు అమృతాన్ని దేన్నంటారో లేదో తెలియదు కానీ నేను మాత్రం దీన్నే అమృతం అంటాను. కొంచెం ఓవర్గా అనిపించినా అది మాత్రం చాలా చాలా బాగుంది. పిల్లలు కూడా లొట్టలు వేసుకొని తింటారనమాట. అయినా మీకేమనిపించింది? పచ్చడి పట్టడం ఇంత ఈజీనా అనిపించిందా? అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. రేపు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.